బమ్మెర పోతన గారి గజేంద్ర మోక్షము పద్యాలు, తాత్పర్యం జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పటిదాకా మనం అరవై ఒక్క పద్యాలు చదువుకున్నాం. శరణాగతి చేస్తున్నాడు గజేంద్రుడు, ఎవరైనా తను రక్షిస్తాడేమో అని భగవంతుని ప్రార్థనలకి అంకురార్పణ జరిగింది. చాలా అద్భుతమైన శ్లోకాలు, చాలా మీనింగ్ఫుల్ శ్లోకాలు, గుండెను తాకే భక్తిభావం, అది మనం ఆస్వాదిద్దాం. అరవై రెండవ పద్యం. భవము దోషంబు రూపంబు కర్మంబు నాహ్వయమును గుణములెవ్వనికి లేక జగముల కలిగించు సమయించు కొరకునై నిజమాయనెవ్వడ నీయును దాల్చు ఆ పరేశునకు అనంత శక్తికి బ్రహ్మకిద్దరూపికి రూపహీనునకును చిత్రచారునికి సాక్షికి నాత్మరుచికిని పరమాప్తునకు పరబ్రహ్మమునకు మాటల నెరుకల మనముల చేరంగరాని శుచికి సత్వరమ్యులగుచు నిపుణులైన వారి నిష్కర్మతకు మెచ్చు వానికే నెనర్తు వందనములు. ఎవడికి స్వయంగా జన్మము పాపము నామరూపములు గుణ క్రియ లేక ఉన్నాయో సృష్టి స్థితిలయంబుల నిమిత్తమై నామరూప గుణ క్రియాదులను కలిగి మాయను తన చేత ఉంచుకున్నవాడు, మితిమీరిన బలిమి కలవాడు, పరాత్పరుడు, తేజోరూపుడు, రూపరహితుడు, వింతలకు గొప్ప చరిత్రలు కలవాడు, అవాంగ్మానస గోచరుడు, సాత్విక గుణం కలిగి సంసారము వాసి ఉన్న వారికి మాత్రమే ప్రత్యక్షమయ్యే ఆ భగవంతుడికి నేను మ్రొక్కుతున్నాను. అరవై మూడు. శాంతున కపవర్గ సౌఖ్య సంవేదికి నిర్వాణ భర్తకు నిర్విశేషునకు ఘోరునకు గూఢునకు గుణధర్మికి సౌమ్యునకధిక విజ్ఞానమయునకు అఖిలేంద్రియ ద్రష్టకధ్యక్షునకు బహుక్షేత్రజ్ఞునకు దయాసింధుమతికి మూల ప్రకృతికి ఆత్మమూలునకు అఖిలేంద్రియ జ్ఞాపకునకు దుఃఖాంతకృతికి నేరిన సత్యమనడి నీడతో వెలుగుచు నుండు నెక్కి నెక్కటికి మహోత్తరునకు నిఖిల కారణునకు నిష్కారణునకు నమస్కరింతు నన్ను మనుచు కొరకు. శాంతుడును మోక్షానందము చక్కగా ఎరిగినవాడు, మోక్షాధికారి, సర్వాతీతుడు, అజ్ఞానులకు భీతిప్రదుడు, తెలియ నలవి కానివాడు, త్రిగుణాత్ముడు, సౌమ్యుడు, జ్ఞానరూపుడు, సర్వలోకముల ఇంద్రియ వ్యాపారములకు సాక్షి, అధీశుడు, సర్వశరీరంతర్యామి, దయాళువు, మూలకారణుడు, జీవరాశులకు ప్రభువు, అందరి ఇంద్రియ కార్యములను నడిపించువాడు, సర్వదుఃఖ వినాశకుడు, మాయాతీతుడైనను మాయకు లోబడి ఉండునట్లు నటించువాడు, జగత్తునకంతకు కారణభూతుడు, స్వయంగా కారణరహితుడు, ఉత్తమోత్తముడు అయిన ఆ భగవంతుణ్ణి నన్ను కాపాడగోరి మొక్కుతున్నాను. అరవై నాలుగో పద్యం. యోగాగ్ని దగ్ధ కర్ములు యోగీశ్వరులే మహాత్మునుండెరుగక సత్యోగ విభాసిత మనముల బాగుగా వీక్షింతు రట్టి పరమున్ భజింతున్.
ప్రపంచమందలి మాయా సంబంధములైన కార్యములను అన్నిటినీ విడిచి యోగనిష్ట కలిగియుండు యోగీశ్వరులు అట్టి తమ మంచి యోగములచే వెలయిచుండు తమ మనస్సులందు తక్కిన సంగతులన్నిటినీ పాసి ఆ భగవంతుని మాత్రమే ఎవరైతే చూస్తూ ఉంటారో అట్టి పరమాత్మను నేను ధ్యానిస్తున్నాను. అరవై ఐదు. సర్వాగమామ్నాయ జలధికి నపవర్గమయునికి ఉత్తమ మందిరునకు సకల గుణారణిచ్ఛన్న బోధాగ్నికి తన ఎంత రాజిల్లు ధన్యమతికి గుణలయోద్దీపిత గురుమానసునకు సంవర్తిత కర్మ నిర్వర్తినకు దిశలేని నాబోటి పశువుల పాపములణచువానికి సమస్త అంతరాత్ముడై వెలుంగువాని కచ్చినునకు భగవంతునకు తనూజ పశునివేశ తారసక్తులైన వారికి అందరగ అందగరాని వాని ఆచరింతు వందనములు. సకల వేదాగమములకు నిధి అయినవాడు, మోక్షరూపుడు, సజ్జన సేవ్యుడు, సత్వాది గుణములచే ఆవరించబడినవాడు, లోపల జ్ఞానదీపంచే వెలుగుతున్నవాడు, స్వయం ప్రకాశ స్వరూపుడు, సత్వాది గుణరహితుడు అగుటచే జ్వలించు మనస్సు కలవాడు, సకల కర్మానుష్ఠాన పరులచే పొందబడువాడు, దిక్కులేని నాబోటి వారి మొరలాలించి వానింపోగార్చువాడు, సర్వాంతర్యామియే వెలుగువాడు, సంసార సముద్రమున మునిగిన వారికి అసాధ్యుడును అయిన ఆ భగవంతునికి నమస్కరిస్తున్నాను. తర్వాత పద్యం అరవై ఏడు. మరియును పరధర్మ కామార్థ వర్జిత కాములై విభుదులెవ్వాని సేవింతు రిష్టగతి పొందుతురు చేరి కాంక్షించు వారి అవ్యయ దేహమిచ్చు నెవ్వాడు కరుణముక్తాత్ములెవ్వని మునుకొని చింతింతురు ఆనందవార్ధి మగ్నాంతరంగు లేకాంతులెవ్వని నేమియు గోరక భద్రచరిత్రంబు పాడుచుందు రామహేషునాద్యు నవ్యక్తునధ్యాత్మ యోగ గమ్యు పూర్ణున్నతాత్ము బ్రహ్మమైన వాని పరుని నతీంద్రియునీశు స్థూలు సూక్ష్ము నే భజింతు. ధర్మార్థ కామములందు ఆశ పరిత్యజించిన జ్ఞానులు ఎవని కోల్చుచుండి తమ ఇష్టమైన మోక్షమును పొందుతున్నారో అట్లు తను భజించువారికే భగవంతుడు నాశరహితమైన మోక్షం ఇస్తున్నాడో, ఏ ముముక్షువులు పూనికతో భగవంతుని ధ్యానించి తమ ఇష్టము వడసి ఆనందమున ఓలలాడుతున్నారో అట్టి మహేశ్వరుడు వాంగ్మానసములకు గోచరుడు కానివాడు, నిశ్చల భక్తి కలవారిచే పొందదగినవాడు, సర్వత్రా నిండినవాడు, బ్రహ్మస్వరూపుడు, స్థూల సూక్ష్మరూపములు కలవాడు, ఇంద్రియములకు గోచరం కానివాడు, పరాత్పరుడు అయిన భగవంతుని నేను కొల్చుచున్నాను. అరవై ఎనిమిది అరవై తొమ్మిది. అనియు అని మరియు ఇట్లనియే. గజేంద్రుడు ఇలా భగవంతుని ఈ విధంగా ధ్యానం చేసి మనంబున ఇట్లు భగవంతుని తలపోసెను.
పావకుండ పావకుండర్చుల భానుడు దీప్తుల నెబ్బంగి నిగిడింతు రెట్లడంతు రాక్రియనాత్మక రావళి చేత బ్రహ్మాదుల వేల్పుల నఖిల జంతు గణముల జగముల ఘననామ రూపభేదములతో మెరయించి తగనడంచు నెవ్వడు మనము బుద్ధీంద్రియంబులు దానయై గుణ సంప్రవాహంబు నెరపు స్త్రీ నపుంసక పురుష మూర్తియును కాక తిర్య గమరనరాది మూర్తియు కాక కర్మగుణభేద సదసత్ప్రకాశి కాక వెనక నన్యు తానగు విభుని తలంతు. సూర్యుడు అగ్ని తమ కాంతులు ఒకప్పుడు పర్వచేసి మరొకప్పుడు తమ కాంతులను లోపలికి ఈడ్చుకుంటాయి. అట్లు భగవంతుడు అగు ఏ శ్రీమన్నారాయణమూర్తి భూమ్యాది లోకములను బ్రహ్మాది దేవతలను చరాచరములగు అన్ని వస్తుజాలములను సృజించి వానినన్నిటికీ నామరూపాది భేదములను కల్పించి ప్రళయంబునందు వాటన్నిటినీ సంహరించి తనలోనికి చేర్చుకుంటున్నాడో, ఎవ్వడు మనోబుద్ధి చిత్తహంకారములను జ్ఞానేంద్రియ కర్మేంద్రియములు తానుగానే ఉండి సత్వ రజస్తమో గుణముల కార్యములను చేయుచుండి పిదప అన్యూ లేనివాడు అగుతున్నాడో, స్త్రీ పురుష నపుంసక రూపములలో ఒక్కటి కాక దేవతలు మానవులు పశువులు మొదలగు వాని రూపమును కాక కర్మములు గుణములు మొదలగు వానిచే కలుగు భేదమును పొందక సత్వరూపుడు అసత్వరూపుడు కాక ఉండి కూడా ప్రళయంలో అన్నిటినీ తన లోపలికి చేర్చుకును పరమాత్మ స్వరూపుడు నిర్గుణుడు నిరాకారుడు నిర్వికారుడు నిరంజనుడు అయిన సర్వస్వరూపుడైన భగవంతుని తలంచుచున్నాను. డెబ్భై. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలను కలడు కలనం కలండనేవాడు కలడో లేడో. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనిడవాడు కలడో లేడో. ఆ పనులు యోగులు మొదలగు వారి ఎడ నుండి సర్వదిక్కులందు నిండిన వాడైన భగవంతుడు ఉన్నాడని పెద్దలు అంటుంటారు. అట్టి భగవంతుని నేను ఎన్ని విధాల ప్రార్థించినా రాకున్నాడు. అట్టి భగవంతుడు నా పాలిట ఉన్నాడో లేడో అని సంశయపడుతున్నాను. డెబ్భై ఒకటి. కలగడే నా పాలి కలిమి సందేహింప కలిమిలిలేములు లేక కలుగువాడు నా కడ్డ పడరాడే నలిన సాధువులచే పడిన సాధుల కడ్డ పడిడువాడు చూడడే నా పాటు చూపుల చూడక చూచువార్ల కృపం చూచువాడు లీలతో నా మొరాలింపడే మొరగుల మొరలెరుంగుచు తన్ను మొరగువాడు అఖిల రూపులు తన రూపమైనవాడు ఆది మధ్యాంతములు లేక అడరువాడు భక్తజనముల దీనుల పాలివాడు వినడే చూడడే తలపడే వేగరాడే జనన మరణాలు లేక ఉండే భగవంతుడు నా పాలనున్నవాడు ఉన్నాడో లేడో అని నేను సంశయపడుతున్నాను. రాకయున్నాడు కదా. దుష్టుల వలన బాధింపబడేటి సత్పురుషులను కాపాడేడి ఆ భగవంతుడు ఈ మొసలిచే బాధపడుచుండు నన్ను కాచుటకు నాకు అడ్డం రాకున్నాడే. ఇంద్రియములను గెలిచి జ్ఞానదృష్టితో తన్ను చూచువారిని తన కడ చేర్చువాడగు వీరుడు నా అవస్థలను కనులారా చూడక ఉన్నాడే. మాయావేషధారులై లోపల భక్తి లేక పైకి భక్తుల వలె కనిపించేవారికి ప్రత్యక్షం కానివాడగు భగవంతుడు నా దీనాలాపములు ఆలకింపకున్నాడే. ప్రపంచమెల్లా తన రూపంగా కలిగి ఉండువాడు, సృష్టి స్థితి లయంబులు లేక సర్వకాల సర్వావస్థలందును వెలుగుచున్నవాడు. తన్ను కొలిచెటి భక్తులు విచారపడి తన్ను ధ్యానించినప్పుడు వచ్చి వారి ఆపదలు బాపువాడు అయిన ఆ పరమేశ్వరుడు నా మొరలు విని నా అవస్థను తిలకించి నాపై దయతలచి నన్ను రక్షింపనెప్పుడు వచ్చునో తెలియకుండా ఉంది. డెబ్భై రెండు. విశ్వకరు విశ్వదూరుని విశ్వాత్ముని విశ్వవేద్యు విశ్వున విశ్వున్ శాశ్వత నజు బ్రహ్మ ప్రభునీశ్వరునిన్ పరమపురుషునే సేవింతున్. ప్రపంచమునకు సృష్టికర్తయై ఉండి తాను ప్రపంచానికి వెలుపల ఉండేవాడు, ప్రపంచ స్వరూపుడు, ప్రపంచాన్నే ఎరుగదగినవాడును, ప్రపంచముచ్చే ఎరుగదగినవాడును, మాయా సంబంధంచే ప్ర ప్రపంచ స్వరూపుడై ఉండి మాయా సంబంధాన్ని బాసినప్పుడు ప్రపంచానికి తనకేమీ సంబంధం లేక తామరాకు మీద నీటిబొట్టులాగా అంటి అంటక ఉన్నవాడు, నిత్యుడు, పుట్టుకలేనివాడు, సృష్టికర్త అయిన బ్రహ్మ కంటే మించినవాడు, పురుషోత్తముడు అయిన ఈశ్వరుని నేను మ్రొక్కుచున్నాను అని పలికి తన మనంబున ఆ గజేంద్రుడు ఈశ్వర సన్నిధానము కల్పించుకుని ఇట్లనియే. అంటే ఆ గజరాజు ఈ విధంగా చెప్పి తన మనస్సునే తన మనసులోనే ఈశ్వరుడు ఉన్నట్లుగా తలుచుకుని ఎదుటి మనిషితో మాట్లాడినట్లుగా మాట్లాడుతున్నాడు. లావొక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల్ ఠావుల్ తప్పెను మూర్ఛవచ్చి తనువుండస్యన్ శ్రమంబయెడిన్ నీవే తప్ప నితఃపరంబరుగా మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. ఓ నాథ, నేనింతసేపు ఈ మకరముతో వీలైనంత వరకు పోట్లాడాను. నా బలం ఉడిగింది. ఇంతవరకు నేను మకరమును జయించగలను అని తలచాను. ఆ ధైర్యం తొలగిపోయింది. ప్రాణాలు పైకెగుస్తున్నాయి. మైకం వస్తోంది. దేహం అలసట పొందింది. అలసట హెచ్చింది. ఇక నేను దీంతో పోరలేను. నీవు తప్ప నాకొక్కడూ తెలియదు. నేనిది వరకు ఎన్ని అపరాధాలు చేసి ఉన్నా వాటినన్నీ మన్నించి ఓ భగవంతుడా, నా కడకు ఎగుదించి నా బాధ తొలగించి నన్ను కాపాడుము.
డెబ్భై ఐదవ పద్యం. వినుదువట జీవుల మాటలు చనుదువట చనరాని చోట్ల శరణార్థుల కోయట్ను శరణార్థుల కోయనుదువట పిలిచిన సర్వము కందువట సందేహమయ కరుణావార్ధి. ఓ దయాసముద్రుడా, నీవు ఆపనుల మాటలను వింటావని, పోను వీలుగాని దుర్గమాలకు కూడా పోతావని, శరణాగతులు నిన్ను పిలిస్తే నీవు ఓహో ఇదిగో వస్తున్నా అని హెచ్చరించుకుంటావని చెప్పగా విన్నాను. ఇప్పుడు నేను ఇంతసేపటి నుంచి పలకరించినా నీవు రాకున్నందున నాకు ఈ మాటలు నిజమో కాదో అని సంశయం తోస్తోంది. డెబ్భై ఆరవ పద్యం. ఓ కమలాక్ష యో వరద యో ప్రతిపక్ష విపక్ష ఈశ్వర యో కవియోగి వంద్య సుగుణోత్తమ యో శరణాగతామరానోకః యో మునీశ్వర యో మునీశ్వర మనోహర యో విమల ప్రభావ రావే కరుణింపవే తలప శరణార్థిని నన్ను కావవే. కమలములను బోలు కన్నులు కలవాడవు, భక్తుల కోర్కెలు ఒసగువాడవు, శత్రువుల ఎడ దయలేని వాడవు, పండితుల చేతను మునుల చేతను సదా ధ్యానింపబడేవాడవు, మేటి గుణంబులు కలవాడవు, శరణుజొచ్చిన వారికి కల్పవృక్షంలాగా కోరిన కోర్కెలొసగేవాడవు, యోగీంద్రుల మనసులను హరించువాడవు, మహాప్రభువు అయిన ఓ భగవంతుడా, నేను నిన్ను శరణుజొచ్చాను. నా మొర ఆలించి వేగంగా వచ్చి నా కష్టము తొలగించి నన్ను కాపాడుమయ్యా అని పలికి మరియు నరక్షిత రక్షకుండైన ఈశ్వరుండాపన్నుండైన నన్ను కాచుగాక ఎనినింగి నిక్కి చూచుచు నిట్టూర్పులు నిగిడించుచు బయలాలకించుచు నా గజేంద్రుడు మొరసేయుచున్న సమయంలో గజరాజు ఈ ప్రకారం చాలాసేపు చింతించి అనాథలను కాపాడు భగవంతుడు నన్ను రక్షించుగాక అని ఆకాశం వైపు చూసి తన తొండం చాచి వేడి నిట్టూర్పులు విడుస్తూ ఆ పరమేశ్వరుడై ఏమైనా బదులు మాట ఇస్తాడేమో అని చెవియొగ్గి వింటూ మొరపెట్టుకుంటున్న ఆ సమయంలో ఏం జరిగిందో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చదువుకుందాం. జై శ్రీమన్నారాయణ.